Shri Varahidevi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అమావాస్య రోజున ఉప్పుతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి ఎటువంటి సమస్య అయినా సరే ఆ సమస్యకి కొన్ని నిమిషాల్లోనే, కొన్ని క్షణాల్లోనే రిజల్ట్ రావడం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఈ రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ అమావాస్య గడిలో చేసేటటువంటి పరిహారాలకి చాలా శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు డబ్బు గురించి అవ్వచ్చు, కొంతమంది ఇష్టపడే వాళ్ళ కోసం అవ్వచ్చు. ఎందుకంటే చాలామంది చూడగానే ఇష్టపడుతూ ఉంటారు. ఎవరో పరిచయం లేని వ్యక్తులు, ఒక అబ్బాయి అయినా ఎవరైనా సరే తెలియని పరిచయం లేని వ్యక్తుల్ని ఇష్టపడి వారి సొంతం కావాలని ఆలోచిస్తూ ఉంటారు. వీటిలో అబ్బాయిలు కూడా కొంతమంది అమ్మాయిలు చక్కగా ఉండే అమ్మాయిలు కనిపిస్తే ఆ అమ్మాయి చూడంగానే ఆ అబ్బాయిలో మార్పు అనేది వస్తుంది. ఆ అమ్మాయిని ఎలా అయినా సరే నా వైపు తిప్పుకోవాలి, ఆ అమ్మాయిని ప్రేమతో జీవితాన్ని పంచుకోవాలి. తెలియని వ్యక్తులతో ఏమైనా చెప్తే ఏమైనా అనుకుంటారేమో, వాళ్ళకి కావాలని చెప్పి వాళ్ళ కోసం రకరకాల పరిచయాలు చేస్తూ ఉంటామన్నమాట. ఎవరినైనా కనుక్కొని వాళ్ళ ఫోన్ నెంబర్స్ కోసం వాళ్ళని వెళ్ళి కనుక్కోవడం, ఎలాగోలాగా ఆ ఫోన్ నెంబర్ కనుక్కొని వాళ్ళతో ఫోన్ మాట్లాడడం, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఏంటంటే లక్కీగా వాళ్ళకు కూడా వీళ్ళు నచ్చడంతో చూసినప్పుడు ఇద్దరు మనసులను కలిసి హ్యాపీగా ఉండడం అవుతుంది. కానీ అందరూ అలా చేయలేరు కదా, అంటే ధైర్యం అనేది ఉండదు కదా. కొంతమందికి చెప్తే ఏమవుతుందంటే సీరియస్ అవుతారు, మనసుని బాధ పెడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళను కూడా మీ దారికి రావాలని చెప్పి మీరు అనుకుంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీ సొంతం కావాలని, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని, మీ జీవితంలో వారిని తెచ్చుకోవాలని, వాళ్ళకు కూడా మీరు నచ్చాలని అనుకుంటే ఈ పరిహారం అనేది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అబ్బాయిలైనా చేసుకోవచ్చు, అమ్మాయిలైనా చేసుకోవచ్చు, భార్య భర్తల కోసం ఇద్దరు ఎవరైనా సరే చేసుకోవచ్చు. వన్ సైడ్ లవర్ వాళ్ళు మాత్రం చేసుంటారు కదా, వాళ్ళు మాత్రం అంటే ఆ అమ్మాయి నన్ను ఏమో ఒకవేళ ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి నన్ను ఏమంటుందో ఏంటో అనే భయంతోనే నిజంగా చాలామంది కూడా మిస్ చేసుకుంటూ ఉంటారనమాట. కొంతమంది ఇష్టంతో మాట్లాడుకున్న తర్వాత మధ్యలో నచ్చక ప్రేమ కానివ్వండి ఏదైనా సరే దూరం పెట్టేస్తారనమాట. నచ్చక మధ్యలోనే వదిలేస్తూ ఉంటారు. అబ్బాయిలు వదిలేసేవారు ఉన్నారు, కొంతమంది అమ్మాయిలు కూడా వదిలేసేవారు ఉన్నారు. అలాంటి వారిని కూడా మీ దారిలోకి తీసుకురావడానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందనమాట. కాబట్టి మీరు ఎవరి కోసం చేసినా సరే మీలో నిజాయితీ, సిన్సియారిటీ ఉన్నప్పుడు, ఆ రిలేషన్లో న్యాయం ఉన్నప్పుడు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. సింపుల్గా మీరేం చేస్తారంటే అమావాస్య రోజున చేసుకోండి. ప్రతి నెల కూడా అమావాస్య వస్తుంది కదా, ఇలా ఏ అమావాస్య రోజైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం పూట కానీ, ఎందుకంటే ఆ రోజంతా మంచిది. కాబట్టి మీరు ఎక్కువగా ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో చేయడానికి మాత్రం బాగా ప్రయత్నించండి. అయితే అమావాస్య రోజున చాలామంది కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. మీకు అట్లా కుదిరితే పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ పూజ చేసుకుంటే మంచిది. అయితే పీరియడ్స్ టైంలో ఉన్నవారు ఆ 5 రోజులు వదిలేసి మిగతా రోజుల్లో చేసుకోవాలన్నమాట. మీకు ఏంటంటే ఈ పరిహారం చేసే సమయంలో చక్కగా స్నానం చేసి ఈ పరిహారం చేయాలి. నాన్ వెజ్ అనేది తినకూడదు. ఇక మీరేం చేస్తారంటే ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే రాళ్ళుప్పు అనేది కావాలి. దొడ్డుప్పు అంటారు కదా, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. రాళ్ళుప్పు వచ్చేటప్పటికి మీరేంటంటే కొంచెం ఒక చిన్న బౌల్ను, మట్టి పాత్ర అయినా పర్వాలేదు, గాజు బౌల్ అయినా పర్వాలేదు, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఎక్కడ కూడా యూజ్ చేయకూడదు. మట్టి పాత్ర కానీ లేకపోతే మీకు ప్రమిదలు ఉంటాయి కదా, చిన్న ప్రమిదలైనా సరే పర్వాలేదు, లేకపోతే చిన్న గాజు బౌల్ అయినా తీసుకోండి. తీసుకొని దాంట్లో మీరు ఏం చేస్తారంటే ఇంట్లో వాడిని అంటే కూరలో వాడేటటువంటి ఉప్పు అనేది పరిహారానికి పనికిరాదు. ఒక 10 రూపాయలు బయట నుంచి కొని తెచ్చుకొని ఉప్పు అనేది ఆ బౌల్లో పోసేయండి. అయితే మట్టి పాత్రలో ఆ ఉప్పు అనేది పోసేయండి. అయితే రాళ్ళుప్పు అనేది పరిహార శాస్త్రంలో చాలా పవర్ఫుల్ అనమాట. రాళ్ళుప్పుతో చేసేటటువంటి పరిహారాలు ఏంటంటే చాలా శక్తివంతమైనది. మనకి సముద్ర గర్భం నుంచి మనకి రాళ్ళుప్పు అనేది వస్తుంది కదా, అందుకే ఉప్పుతో ఏ పరిహారం చేసినా సరే మనకు ఉండేటటువంటి నరదృష్టి కానీ మనకు ఉండేటటువంటి సమస్యలు కానీ తొందరగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎటువంటి సమస్య అయినా డబ్బు కోసమైనా చేసుకోవచ్చు, అనారోగ్య సమస్యలైనా చేసుకోవచ్చు, ప్రేమించిన వారి కోసమైనా సరే చేసుకోవచ్చు. ఎలాంటి వారికైనా సరే ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఉప్పుతో అంటే ఉప్పుకి అంత శక్తి ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మీరు ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత అంటే పసుపు అంటే చిటికెడ పసుపు, చిటికెడ కుంకుమ దాని మీద వెయ్యాలి. అలాగే 9 మిరియాలు అనేవి పెట్టండి. అయితే అక్కడ ఒకటి అక్కడ అంటే వరుసగా 9 మిరియాలు ఆ గల్లుపై గుచ్చాలన్నమాట. 9 మిరియాలు నవగ్రహాలు అంటే 9 అంటే మనకి నవగ్రహాలు కదా. నవగ్రహాలు మన జాతకంలో ఏంటంటే దోషాలు ఏదైనా సరే ఉంటే ఇక్కడ ఈ 9 మిరియాలు మనం తీసుకోవడం వల్ల శనిదేవుని యొక్క ఆగ్రహం అనేది తగ్గి, శనిదేవుని ఆగ్రహానికి మనం గురవుతూ ఉంటాం కదా జాతకంలో ఉన్నటువంటి సమస్యల వల్ల మానసిక సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా రకరకాలుగా అనుకోని సమస్యలు మానసికంగా చేసేటటువంటిది ఏదైనా సరే తెలిసి తెలియకూడని తప్పు గురించి పదే పదే ఆలోచించడం, లేకపోతే జనాల చూపు పడి మానసికంగా కృంగిపోవడము, ఏదో తెలియని భయాలు, ఏదైనా తెలియకుండా మనల్ని ఎవరో ఇబ్బంది పెడుతున్నారని చెప్పుకోలేకుండా భయపడుతూ లోపల లోపలే భయపడు పడుకుంటూ నిద్రపోవడం, ఇలా ఎవరి గురించైనా సరే పదే పదే ఆలోచించడం, వాళ్ళు సొంతం అవ్వకపోతే ఏంటంటే ఒక్కసారి ధైర్యంగా ఉండగలగాలి. కానీ ధైర్యం అనేది కోల్పోయి పదే పదే వాళ్ళ గురించి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వారు కూడా ఈ పరిహారం అనేది చేసుకుంటే మీకు ఉండేటటువంటి మానసిక పరిస్థితులు అంటే మానసిక స్థితిగతులు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ 9 మిరియాలనేవి మనం తీసుకోవడం ఏంటంటే మనలో ఉండేటటువంటి నెగిటివిటీ అంతా కూడా పోతుంది. మిరియాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి శనిదేవుడికి చాలా ఇష్టం కాబట్టి 9 అంటే నవగ్రహాలకి సంబంధించిన నెంబర్ కాబట్టి మనము ఈ 9 మిరియాలు తీసుకున్నప్పుడు మనకి దోషమంతా కూడా పోయి అద్భుతంగా పనిచేస్తుంది. అమావాస్య రోజున మీరు ఈ బౌల్లో ఉప్పు వేసుకొని పసుపు కుంకుమ చల్లుకొని దాని మీద 9 మిరియాలు పెట్టేసి మీరు బౌల్లో అంటే మీరు ఎక్కడైతే రూమ్లో పడుకుంటారో అక్కడ ఈశాన్య మూలన పెట్టేసేయండి ఆ బౌల్తో. అయితే మీరు రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే మీకు చాలా అంటే చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. అయితే మీకు ఏదైనా కలిసి రావట్లేదన్నా సరే, ఏదైనా క్లియర్ అవ్వాలన్నా సరే, మీ మీద ఉండేటటువంటి చెడు మొత్తం కూడా క్లియర్ అవ్వాలి అంటే ఉప్పు మిరియాలు పరిహారాలు అనేవి పూర్తిగా లాగేసుకుంటుంది. మీరు అమావాస్య రోజున చేయడం వల్ల, మీరు ఆ రాత్రంతా ఉంచేయడం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటుందన్నమాట. మీరు మాత్రం మీరు అనుకున్నది జరుగుతుంది అని నమ్మకంతో ధైర్యంతో చేయండి, ధైర్యంగా ఉండండి. మీరు అలా పడుకోండి. పడుకుని ఉదయం లేచిన తర్వాత చక్కగా మీరు స్నానం చేసేసి ఇంకా నైట్ మొత్తం కూడా మీ ఇంట్లో ఉన్న చెడు మొత్తాన్ని కూడా, మీలో ఉన్నటువంటి భయాలన్నింటినీ కూడా ఆ ఉప్పు మిరియాలు లాగేసుకుంటాయి. పసుపు కుంకుమ చాలా పవిత్రమైనవి. అవి కూడా నెగిటివిటీ మొత్తాన్ని కూడా తీసుకుని మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే ఇలా చేసిన తర్వాత ఏదైనా పారే నీళ్ళలో బౌల్తో పోసేయండి, లేదంటే చెట్టు మొదట్లో అయినా వేసేయండి, అంటే దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేయండి. ఇలా చేస్తే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. మీకున్నటువంటి సమస్య అన్నీ పోయి ఖచ్చితంగా మీరు దేని గురించి అయితే ఈ పరిహారం చేశారో, డబ్బు గురించి అవ్వచ్చు, మీరు ఇష్టపడే అమ్మాయి కోసమైనా అబ్బాయి కోసమైనా అవ్వచ్చు, భార్యాభర్తల కోసం అవ్వచ్చు, భర్త కోసం అవ్వచ్చు, పిల్లల ఎదుగుదల కోసం అవ్వచ్చు, అనారోగ్య సమస్యల కోసం అవ్వచ్చు, దేనికోసమైనా సరే మీరు అనుకున్నది తప్పకుండా మీ కోరిక అనేది తక్షణమే నెరవేరి మంచి ఫలితం వస్తుందన్నమాట. కాకపోతే నమ్మకంతో చేయాలి. ఇలా అమావాస్య రోజు నమ్మకంతో చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.